బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఏ తండ్రికైనా తన కళ్ల ముందు కొడుకు పెళ్లి జరగాలని, మనవడు మనవరాళ్లతో ఆడుకోవాలని కోరికగానే ఉంటుంది. కానీ ఆ కోరిక తీరకముందే ఓ తండ్రి అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. దీంతో ఆ కొడుక్కి తీరని వేదన మిగిలింది. దీంతో అంత్యక్రియలకు ముందే తన తండ్రి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో తన ప్రియురాలిని ఒప్పించి తండ్రి మృతదేహం ముందు ఆమెకు తాళి కట్టి ఆశీస్సులు తీసుకున్నాడు ఆ కొడుకు. అక్కడికి వచ్చిన బంధువులు, స్థానికులు వారిని పుట్టెడు దుఃఖంలోనూ ఆశీర్వదించారు. ఈ ఘటన తమిళనాడు రాష్ట్రంలోని kadaluru జిల్లాలో చోటు చేసుకుంది. ఇక విరుధాచలం సమీపం కవన్నై గ్రామానికి చెందిన సెల్వరాజ్ రిటైర్డ్ రైల్వే ఉద్యోగి, లాయర్ చదువుతున్న ఆయన రెండవ కుమారుడు అప్పు విరుధాచలం కౌంజియప్పర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మూడవ సంవత్సరం విద్యార్థిని విజయశాంతితో ప్రేమలో పడ్డాడు. గత నాలుగు సంవత్సరాలుగా ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. ఇరు కుటుంబాలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని వారు నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో అప్పు తండ్రి సెల్వరాజ్ అనారోగ్యంతో బుధవారం రాత్రి చనిపోయారు. దీంతో తన తండ్రి ఆశీస్సులు పొందాలని తన ప్రియురాలను ఒప్పించి ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు. అయితే దీనికి అమ్మాయి తరఫు వారు హాజరు కాలేదు. అనంతరం సెల్వరాజ్ మృతదేహాన్ని స్థానిక శ్మశాన వాటికకు తీసుకువెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు. ఈ సంఘటన వృద్ధాచలం ప్రాంతంలో చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.